దేశంలోని ఒక వెయ్యి నలభై ఎనిమిది ఫ్లైట్ రూట్లలో ఎనిమిది వందల ముప్పై రూట్లలో ఇండిగో ఫ్లైట్స్ నడుస్తున్నాయి అన్నమాట. దేశీయ విమాన రంగంలో ఇండిగో రువ్వుని దూసుకుపోతుంది. ఎయిర్ ఇండియా టేక్ ఓవర్తో విమాన రంగంలో టాటాలు భారీ విస్తరణ చేపట్టిన ప్రస్తుతానికి ఇండిగో దాదాపు గుత్తాధిపత్యం చేపట్టిందనమాట. గోఫస్ట్ దివాలా తీయడము, ఆకాశ ఎయిర్ వేగంగా కార్యకలాపాలు విస్తరించకపోవడంతో డెబ్బై ఎనిమిది శాతం విమానయాన రూట్లను ఇండిగో శాసిస్తుంది. దేశంలోని ఒక వెయ్యి నలభై ఎనిమిది మార్గాలు ఉంటే, విమాన రూట్లు ఉంటే అందులోని ఎనిమిది వందల ముప్పై రూట్లలో ఇండిగోని విమానం నడుపుతుంది. తదుపరి స్థానంలో ప్రభుత్వ సంస్థ అలయన్స్ ఎయిర్ నూట యాభై ఎనిమిది రూట్లలో ద్వితీయ స్థానం ఉందన్నమాట. ఎయిర్ ఇండియా నూట యాభై మూడు రూట్లలో, స్పైస్ జెట్ నూట పద్దెనిమిది రూట్లలో, టాటా గ్రూప్ కంపెనీ అయిన విస్తారా గ్రూప్ వంద మార్గాల్లో నడుస్తుందన్నమాట. ఏడు వందల అరవై తొమ్మిది రూట్లలో ఒకే ఎయిర్లైన్స్ నడుస్తుంది. దేశంలోని ఒక వెయ్యి నలభై ఎనిమిది ఫ్లైట్ రూట్లు ఉన్నా అందులోని ఏడు వందల అరవై తొమ్మిది మార్గాల్లోనే ఒకే ఎయిర్లైన్స్, అంటే ఒకే ఎయిర్లైన్స్ విమానం నడుపు నడుస్తుంది అనమాట. అందులో కూడా ఇండిగోదే ఐదు వందల యాభై రెండు రూట్లలో గుప్తాధిపతి ఇండిగోదే. ఐదు వందల యాభై రూట్లలో గుప్తాధిపతి ఇండిగోదే విమానాలు వెళ్తుంది. వాస్తవానికి ఇండిగో విమానాలు ఎనిమిది వందల ముప్పై మార్గాలు ప్రయాణిస్తున్న అందులో అరవై ఆరు శాతం ఐదు వందల యాభై రెండు మార్గాల్లో ఒక ఇండిగోవే నడుస్తున్న, మిగతా ఏం పోటీ లేవు అనమాట. రీజనల్ కనెక్టివిటీ స్కీమ్లోని లేని రూట్లు హైదరాబాద్ అహ్మదాబాదు, కోల్కతా అహ్మదాబాదు, చెన్నై అహ్మదాబాదు, ఢిల్లీ నాగ్పూర్ తదితర ప్రధాన నగరాల మధ్య ఒకే ఎయిర్లైన్ నడుస్తుండడం గమనార్హం. ఇండిగో అయితే ఇండిగో అయితే భోపాలు, వడోదర, డెహ్రాడూన్, రాజ్కోట్ నుంచి గోవాకు ఫ్లైట్స్ కూడా నిర్వహిస్తుంది. భారత్లో వివిధ మార్గాలు అరవై శాతం విమాన రాకపోకలు ఇండిగోవే. సీట్స్ విషయంలోకి వస్తే ఈ సంస్థ ప్రయాణికులకు అరవై నాలుగు శాతం ఆఫర్ చేస్తుంది. మొత్తం విమానం అందుబాటులో ఉన్న సీట్లలో పది శాతం ఎయిర్ ఇండియా ఇస్తుండగా టాటాకు చెందిన ఇతర లైన్స్ విస్తారా, ఎయిర్ ఏషియాలు ఎనిమిది శాతం చొప్పున ఆఫర్ చేస్తున్నాయి. సీట్ల సంబంధించిన టాటా గ్రూప్ ఎయిర్లైన్స్ అన్ని కలిపి ఇరవై ఆరు శాతం అందిస్తున్నాయి. ప్రతి నెల అరవై శాతం కాకపోయినా ఇండిగో మార్కెట్ వాటా యాభై నుంచి అరవై శాతం మధ్య సీట్లు ఉన్నాయన్నమాట. స్పైస్ జెట్ కేవలం నాలుగు శాతం సీట్లను ఆఫర్ చేస్తుండగా ఆకాశ ఎయిర్లైన్స్ మూడు శాతం వాటా ఉందన్నమాట. అంటే దీన్ని బట్టి చూస్తే ఇండిగో భారత్లోని రూట్ల గుప్తాధిపత్యం, అందులో కూడా ఐదు వందల యాభై రెండు రూట్లని ఒక ఇండిగోనే గుప్తాధిపత్యంగా నడుపుతుందన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.